ఇసుక కాళేశ్వరానికి ఇచ్చినట్లే పోలవరం నల్లమల సాగర్ కు అనుమతి ఇవ్వాలని కేంద్రాన్ని మంత్రి Nimmala Ramanaidu కోరారు. పోలవరం దగ్గర వరద నీరు వాడుకోకుంటే నీళ్లన్నీ సముద్రం పాలే అవుతాయన్నారు. గోదావరిలో పుష్కలంగా నీరుందనే కాళేశ్వరానికి మేము అభ్యంతరం చెప్పలేదని మంత్రి Nimmala Ramanaidu స్పష్టం చేశారు. పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై తెలంగాణ అభ్యంతరాల పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్పోజ్ చేయడంపై స్పందించిన మంత్రి నిమ్మల ఈ ప్రాజెక్టుకు తెలంగాణకు ఎటువంటి నష్టం లేదని ముందు నుంచి తాము చెబుతూనే ఉన్నామన్నారు. గత యాభై ఏళ్లలో గోదావరి వరద నీరు లక్షా యాభై మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిందన్నారు. పోలవరం నల్లమల సాగర్ పూర్తయితే ఏపీ రాష్ట్ర ప్రయోజనాలు తీరిన తర్వాత నీరు మిగిలితే తెలంగాణకు సైతం ఉపయోగపడుతుందన్నారు.
పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి మేము ముందు నుండి కూడా చెప్తూ ఉన్నాం. ఏదైతే ప్రతి సంవత్సరం కూడా గోదావరి వరద జలాలు వృధాగా మూడు వేల టీఎంసీల నీరు సముద్రంలో కలిసిపోతూ ఉందో, ఆ నీటిలోనే వరద కాలం వంద రోజుల్లో రోజుకి రెండు టీఎంసీలు చొప్పున ఓన్లీ రెండు వందల టీఎంసీలు మాత్రమే మేము ఉపయోగించుకుంటాం. ఇంకా రెండు వేల ఎనిమిది వందల టీఎంసీలు సముద్రంలో ఉప్పు నీటిలో కలిసిపోతుందని మొదటి నుంచి మేము చెప్తూ ఉన్నాం. గత యాభై సంవత్సరాల గోదావరి వరద నీరుని చూస్తే రికార్డులు చెప్తూ ఉన్నాయి, లక్షా యాభై మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రం ఉప్పు నీటిలో కలిసిపోయినటువంటి పరిస్థితి. అంతెందుకు, ఈ సంవత్సరం చూసినా కూడా మరి నాలుగు వేల ఆరు వందల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి పరిస్థితి. అటువంటి వృధాగా సముద్రంలో కలిసిపోతున్నటువంటి నీటి నుండే ఈ పోలవరం నల్లమల సాగర ప్రాజెక్టుకి మేము రూపకల్పన చేస్తాం. మేము కూడా అడుగుతూ ఉన్నాం, ఆ రోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకి, అంటే గోదావరికి ఎగువన కాళేశ్వరం ప్రాజెక్టుకి రాష్ట్ర విభజన తర్వాత ఏ రకంగా అనుమతులు ఇచ్చారో అదే రకంగా పోలవరం నల్లమల సాగర్కి అనుమతులు ఇమ్మని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఎగువ రాష్ట్రం నిర్మాణం చేస్తే ఎంతో కొంత కింద రాష్ట్రానికి నష్టం ఉండవచ్చు తప్ప కింద రాష్ట్రం దిగువ రాష్ట్రం ప్రాజెక్టు నిర్మాణం చేసుకుంటే నష్టం అంటే ఏదైనా జరిగితే బంగాళాఖాతానికి జరుగుతుంది తప్ప ఇంక ఏ రాష్ట్రానికి నష్టం జరగదనే విషయం స్పష్టంగా ఎవరిని అడిగినా కూడా చెప్పేటువంటి పరిస్థితి. ఈ రకంగా అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ తెలుగు జాతి బాగుండాలి, తెలుగు జాతి ప్రజలందరూ కూడా బాగుండాలి అనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తూ ఉన్న గోదావరిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి కాబట్టి మేము ఎటువంటి అడ్డంకులు సృష్టించాల. అందుకనే ఈరోజు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు, ఈరోజు పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు పూర్తయి అటు రాయలసీమ ఆంధ్ర ప్రయోజనాలు తీరితే నీళ్లు మిగిలితే తెలంగాణ కూడా ఉపయోగించుకునేటువంటి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.